హలో అండి, welcome to Jyothi's kitchen. నేను ఈరోజు Pesarapappu to Kichidi చేస్తున్నాను. అవునా, మీరు ఎప్పుడైనా చేశారా? మరి మీరే ప్రాసెస్లో చేస్తారు? నేను పెసరపప్పు అండ్ వెజిటబుల్స్తో కలిపి చేశాను. మనకి ప్రోటీను ఫైబరు కూడా వచ్చేస్తుంది. ఇదిగో స్టఫ్డ్ ఎగ్ దీంట్లో పెట్టుకుని తింటే బాగుంటుందండి. స్టఫ్డ్ ఎగ్, ఆనియను, పుదీనా ఏవైనా మనకు నచ్చినవి దీంట్లో పెట్టుకుని తింటే బాగుంటుంది. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, పెసరపప్పు కిచిడీ కోసం నేను డిష్ పెట్టుకున్నాను. ఓకే, డిష్ పెట్టుకుని నేను ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తున్నానండి. ఇది స్వచ్ఛమైన నెయ్యి, ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. ఒక స్పూన్ ఫుల్గా వేసేసాను నేను, నాకు చాలు అది. మీకు ఇంకా కావాలనుకుంటే వేసుకోండి. ఓకేనా? దీనికోసం చిన్న దాల్చిన చెక్క, 2 మొగ్గలు, ఒకటే యాలక ఒకటి వేసుకున్నాను నేను. ఓకే, అది కొంచెం వేడెక్కిన తర్వాత చిన్నది ఫ్లేవర్ కోసం వేసాను నేను, అంతే. ఓకే, ఇదిగో ఒకటేమో క్యారెట్ తీసుకున్నాను చిన్నది, ఒక ఆనియన్ చిన్నది, ఒక టమాటా చిన్నది, అన్నీ చిన్నవే తీసుకున్నాను. ఒకటే పచ్చిమిర్చి చీలికలు, ఇది పెద్దదని ఒకటే తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర. తర్వాత నేను ఇదిగోండి చిన్న గ్లాసు, ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఏంటి పప్పు, పెసరపప్పు కడిగి నానబెట్టి ఉంచాను. అదే గ్లాస్తో బియ్యం తీసుకున్నాను, ఇది కూడా కడిగి నానబెట్టి ఉంచాను. రెండు ఒక గ్లాసుడే, కానీ పప్పు ఎక్కువలా ఉంది, ఎందుకంటే నానింది కదా, ఉబ్బింది. బియ్యం ఉబ్బవు కదా మరి, పెసరపప్పు ఉబ్బుతుంది నానితేనే, అందువల్ల ఎక్కువలా కనిపిస్తుంది. ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇదిగో ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ కొంతమంది పప్పు తక్కువ రైస్ ఎక్కువ తీసుకుంటారు, వద్దు, అలా తీసుకోవద్దు. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉండాలి మనకి, రైస్ తక్కువ ఉండాలి, పప్పు ఎక్కువ ఉండాలి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా రైస్లో, రైస్ తగ్గించి తినాలి, పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ తినాలి. కాబట్టి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఓకే, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను నేను, ఆ విధంగా మీరు కూడా తీసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవుతాయి. అదే చిన్న మసాలా వేసాను కదా, చెక్కను, యాలక్క, మొగ్గ, ఒకటే యాలక. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి మొత్తం అన్నీ వేసేయడమే ఒకేసారి. టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. నేను కొద్దిగా కొత్తిమీర ఉంచుకున్న లాస్ట్లో గార్నిషింగ్కి. ఇవి వేగుతున్నప్పుడే మనం పెసరపప్పు వేసేయచ్చు, ఏం కాదు వెయ్యండి. ఎందుకంటే సమయం అంతా కిచెన్కి ఇచ్చేస్తే మరి మిగతా పనులు ఎలాగా?
డ్యూటీలకు వెళ్ళే అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు కదా, ఇదిగో అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఒకేసారి వేసేస్తే మన పని అయిపోతుంది ఈజీగా. ఎంతసేపు కిచెన్ పట్టుకుని ఉంటే మిగతా పనులు అవ్వవు కదా, అందుకు మనం కిచెన్కి ఎక్కువ సమయం కేటాయించక్కర్ లేకుండా ఈజీ మెథడ్లో చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా ఏగుతూ ఉంటే ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేద్దాం. లిటిల్ బిట్ పసుపు. ఈ రైస్కి పప్పుకి అంతా సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను నేను. ఆల్రెడీ మనం ఏదైనా కూర కలుపుకొని తింటాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఒట్టిదే తిన్నా చాలా బాగుంటుంది ఇది. కావాలంటే ఇందులో టమాటా చట్నీ కూడా తినొచ్చు. ఏదన్నా కూర కావాలన్నా కలుపుకోవచ్చు. లేదు ఉట్టిదే తినాలన్నా కూడా చాలా కమ్మగా బాగుంటుంది. ఎందుకంటే నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసాం కాబట్టి టమాటా వేసాము, ఇంకా పెసరపప్పు ఉడికితే ఎలాగో కమ్మగా ఉంటుంది. ఇదిగో రైస్ కూడా వేసేస్తున్నాను నేను, సరేనా? వేసేయడమే వన్ బై వన్ ఒక్కొక్కటి. ఎక్కువసేపు మనం కిచెన్లో నిలబడక్కర్లేదు, మరి మిగతా పనులు కదా. ఓకే, ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయి, మనం వాటర్ వేసేద్దాం. ఇప్పుడు మీకు ఇంకో టిప్ చెప్పనా, ఈజీగా వంట అవ్వాలంటే. నేను చేయలేదు ఇప్పుడు. ఇలాగా పక్కన తాలింపు పెట్టుకునేటప్పుడు మనం ఇంకో పక్కన డిష్లో పొయ్యి మీద వాటర్ వేడి చేసుకోవాలండి. వేడి నీళ్ళు వేస్తామనుకో ఇది త్వరగా ఉడికిపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉద్యోగాలకు వెళ్ళడం, హడావిడి వంటలు కదా, టైం సరిపోవట్లేదు ఎవరికీ. కాబట్టి ఓ పక్కన వేడి నీళ్ళు పెట్టుకోండి, ఓ పక్కన తాలింపు పెట్టుకోండి. ఈ తాలింపు వేగిన వెంటనే ఆ వేడి నీళ్ళు ఇందులో వేసేయండి. ఇప్పుడు త్వర త్వరగా ఉడికిపోతుంది, త్వరగా మీ వంట అయిపోతుంది. ఓకే, బాగుందా టిప్పు? అయితే వాడుకోండి. ఇదిగో నేను ఈ గ్లాస్తో గ్లాస్ పప్పు గ్లాసు బియ్యము తీసుకున్నాను కాబట్టి నేను 4 గ్లాసులు నీళ్ళు వేయాలి. కూరగాయలు కూడా వేసాం కదా, అందుకని 4 గ్లాసులు వేసేయండి, ఏం కాదు. ఇదిగో 4 గ్లాసులు వేసాను నేను. ఇప్పుడు మంట హైలో పెట్టి ఇది కొంచెం పొంగొచ్చిన తర్వాత అప్పుడు సిమ్ చేద్దాం. సిమ్ చేసి మీరు చూసుకోండి, పొంగొచ్చిన తర్వాత ఉప్పు చూసుకోండి, కావాలనుకుంటే వేసుకోండి. ఏదైనా కూర కలుపుకుంటాము అక్కర్లేదు అనుకుంటే ఉప్పు తగ్గించుకోండి. ఒట్టిదే తింటే మాత్రం సరిపడా ఉప్పు వేసుకోండి. ఓకేనా? పొంగొచ్చిన తర్వాత మళ్ళీ మంట తగ్గిస్తాను. ఇదిగోండి పొంగొచ్చింది, ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా మనం జీరా ధనియా పౌడరు యాడ్ చేద్దాం. ముందే వేస్తామనుకో ఆ ఫ్లేవరు పోతుంది, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు పొంగొచ్చింది కాబట్టి నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను, లాస్ట్లో కూడా కొంచెం వేస్తాను. అయితే ఇప్పుడు సిమ్లో పెడదామండి. దీన్ని ఇలా సిమ్లో పెట్టేస్తే రైస్ ఉడికిపోతుంది అంతే. ఓకే.
ఇదిగోండి, ఫైనల్గా మన Kichidi ఈ విధంగా తయారైంది. ఇదిగో చాలా పొడి పొడిలాడుతూను మనం సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుంటున్నాను నేను. ఓకేనా? చాలా పొడి పొడిలాడతా చాలా టేస్ట్ బాగుంటుందండి. పిల్లలకి మార్నింగ్ క్యారేజీల్లోకి చేయాలంటే చాలా ఈజీగా అయిపోతుంది త్వరగాను, ఈజీ ప్రాసెస్ కూడా ఇది. అలాగే ఒకళ్ళిద్దరు ఉన్నప్పుడు కర్రీ ఏమీ లేనప్పుడు ఏం చేసుకోనిలే, కూర ఒకసారి అన్నం ఒకసారి అనుకోకుండా ఇలా రెండు కలిపి చేసేసుకున్నా కూడా బాగుంటుందండి. ఓకేనా? ఇదిగో నేను సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఫైనల్గా ఈ విధంగా రెడీ అయింది మన Kichidi. ఓకేనా? ఒక్కలే ఉన్నారనుకోండి, అన్నము కూర వేరువేరుగా వండుకోలేరు కదా, ఈ విధంగా కలిపి వండుకుంటే బాగుంటుంది. మార్నింగ్ పిల్లలు క్యారేజీల్లోకైనా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Okay, thank you.